నమస్తే సార్, మాది అనంతపూర్ డిస్టిక్, గార్లదిన్నె మండలము, కల్లూరు ఆర్ఎస్. ఆ పేరు వచ్చేసి సుంకన్న. ఇక్కడ వచ్చేసి బత్తాయి తోట నేను పెట్టి రెండు వేల పంతొమ్మిది తొమ్మిదో నెలలో స్టార్ట్ చేసినాను. ఇప్పటికి ఐదున్నర సంవత్సరం అవుతుంది. ఆ తొమ్మిదో నెల వస్తే ఆరు సంవత్సరాలు పూర్తి అయితే మొక్కకి. ఆ GramaBazaar నుంచి నాకు తెలిసిన వీడియోస్ అంటే, నేను ఎప్పుడన్నా రైతులు కొన్ని వీడియోలు చూసుకుంటూ ఉంటే రైతు బజార్ అనేది ఒక యూట్యూబ్ చూసినాను. దానివల్ల గ్రోత్ ఫిట్ వాడితే మొక్కలకి ఇలా ఉంటది. మా గార్లదిన్నె మండలంలో ఎక్కువ ప్రాబ్లం ఏమంటే మొక్కలు చనిపోవడం ఎక్కువ మీద, దాని మీద దృష్టి ఆలోచన వచ్చింది. ఐదు సంవత్సరాలు దాటితే మొక్కలు చనిపోతాయంటే దాన్ని బట్టి నేను ఆలోచన వీడియో చూస్తా ఉంటే నెమ్జాబ్ వాడితే మొక్కలు చావు, చనిపోయే మొక్క కూడా బతుకుతుంది అనేది ఒక ఉద్దేశం వీడియో చూసిన గ్రామ బజార్ది. దాన్ని బట్టి ఫోన్ కాల్ చేయడం జరిగింది, మిమ్మల్ని సంప్రదించడం జరిగింది. మీకు ఫోన్ చేయడం వల్ల గ్రోత్ ఫిట్ వాడని చెప్పినారు. గ్రోత్ ఫిట్ వాడినాను. మన మొక్కలైతే హండ్రెడ్ పర్సెంట్ నా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఈక్వల్గా మొక్కలు ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉండే తోటలని. నెమ్జాబుగా వాళ్ళ దీనికి గ్రోత్ ఫిట్ ఒక్కటే వాడిన సరిపోతుంది అన్నారు. గ్రోత్ ఫిట్ వాడినా నెమ్జాబ్ వాడిన మొక్కలు సపరేట్ నాలుగు వందల మొక్క ఉంది.